హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల డెబ్భై ఏడవ నామం, ఐదక్షరాల నామం భగమాలిని. జపం చేసుకున్నప్పుడు ఓం భగమాలిన్యైనమః అని చెప్పుకోవాలి. తిథి నిత్యా దేవతల్లో ఒక దేవత ఈ భగమాలిని. ద్వితీయ తిథికి ఈవిడ అధిదేవత. భగము అంటే ఐశ్వర్యము, వెలుగు అని అర్థం. ఐశ్వర్యాలు అమ్మవారి దగ్గర మాలగా, అంటే ఒకదాని తర్వాత ఒకటి వరుస పరంపరగా అమ్మవారి దగ్గర ఐశ్వర్యాలు ఉన్నాయి. కనుక అమ్మ భగమాలిని, ఐశ్వర్యముల వరుస కలిగినటువంటి దేవత. ఇంకొక అర్థంలో భగమాలిని అంటే కాంతి వరుసలు కలిగినటువంటిది అని కూడా అర్థం ఉంది. సూర్యుడి చుట్టూ కిరణాలు ఉంటాయి, సూర్యుడికి కిరణమాలి అని పేరు. ఈ కిరణాలన్నీ కూడా మాలాకారంలో ఉంటాయి. అట్లా కాంతిమాలికలతో ఉన్నటువంటి ఆదిత్య మండలాంతర్వర్తిని భగమాలిని అమ్మ ఆ స్వరూపం. ఆదిత్యులు పన్నెండు మంది ఉన్నారు. వాళ్ళు ఇంద్రుడు, ధాత, పర్జన్యుడు, త్వష్ట, పూష, అద్యముడు, భగుడు, వివస్వతుడు, విష్ణువు, అంశుమంతుడు, వరుణుడు, మిత్రుడు. ఇలా కొన్ని పేర్లకు ఏమవుతాయంటే వేరే పాఠాంశాలు కూడా కనబడుతూ ఉంటాయి. ఇందులో ముఖ్యమైన వాడు భగుడు. ఈ భగుడిని అనుసరించి ఈ ఆదిత్య మండలం నడుస్తూ ఉంటుంది. మాల అంటే వరుస. సంవత్సర కాలంలో పన్నెండు నెలలకి ద్వాదశాదిత్యులు ఉన్నారు. ఇదంతా ఒక మాల అయినప్పుడు ఒక్కళ్ళని ప్రధానంగా పట్టుకొని ఎలా ఎలా అయితే మాల అనుసరిస్తుందో, మేరుపూసను పట్టుకొని మాల ఎలా అనుసరిస్తుందో, ఒక ఆదిత్యుని పట్టుకొని ఈ పన్నెండు మంది ఆదిత్యులు కూడా వరుస నడుస్తోంది. ఇట్లా నడిచేటప్పుడు ద్వాదశాదిత్యుల్లో ఉన్నటువంటి భగుడితో ఈ మాల ప్రారంభమైంది. ఈ మాలకి పేరు భగమాలిని. భగుడితో మొదలైనటువంటి ఆదిత్య మండలానికి సంబంధించినటువంటి వరుసని భగమాలిని అన్నారు. ఈ పన్నెండు మంది ఆదిత్యులు ఎవరు రూపమో ఆ తల్లి భగమాలిని, లలితా త్రిపుర సుందరి భగమాలిని. ఈ నామంతో అమ్మవారి నామ అమ్మవారికి కనుక మనం జపం చేసుకుంటే మనకున్నటువంటి కష్టాలన్నీ తీరుతాయి. అట్లాగే.
మా మాలతో అంటే భగమాలిని అనే మంత్రంతో కనుక అమ్మవారి లలితా సహస్రనామాన్ని సంపుటీకరణ చేస్తే కొత్తగా వ్యాపారం పెట్టిన వాళ్ళు, అట్లాగే వ్యాపారం ఏదైనా సరే అభివృద్ధి చెందాలి అన్న వాళ్ళు, జాతకంలో దోషాలు తొలగి గ్రహశాంతిగా కావాల్సిన వాళ్ళు, దేవతల యొక్క ఆశీర్వాదాన్ని కోరుతున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ నామంతో లలితా సహస్రాన్ని సంపుటీకరణ చేస్తే కనుక మంచి ఫలితాలు లభిస్తాయి. ఇదే భగమాలిని అంటానికి. ఓం ఐం హ్రీం శ్రీం భగమాలిన్యైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.